Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఈ పావనికి ఏ విషయాలు తెలిసి నాతో ఇలా మాట్లాడుతుంది అంటే విక్రమార్క గురించి తెలుసుకుని మాట్లాడుతుందా, లేకపోతే నాకు విక్రమార్క గురించి పూర్తిగా తెలుసు అని పావనికి చెప్పలేదు అనుకుంటుందా అని మనసులోనే పావని దేని గురించి మాట్లాడుతుందో అనుకుంటుంది హిరణ్య. నిజం చెప్పు హిరణ్య అంటూ తన ఫోన్ ఓపెన్ చేసి విక్రమార్క గురించి వచ్చిన బ్లాగ్ని హిరణ్యకి చూపించి, ఇందులో రాసిన మ్యాటర్ అంతా కూడా విక్రమార్క గారి గురించే కదా, అంటే ఆ రోజు నేను నీకు చూపించిన నా హ్యాండ్సమ్ అలానే విక్రమార్క జైవీర్ సింహ ఇద్దరూ ఒక్కరే కదా అని అనుమానంగా కళ్ళు చిన్నవి చేసి అడిగింది పావని. ఈ అనుమానం ఇప్పుడు దీనికి ఎందుకు వచ్చింది? అయినా ఈ పావని నన్ను అడగాలి అనుకుంటుంది దీని గురించేనా అని మనసులో అనుకుంటూ ఉంది. కానీ నోరు తెరిచి పావనితో అవును కాదు అని ఏమీ మాట్లాడలేదు, మౌనంగా ఉంది. నిజం చెప్పు హిరణ్య, నువ్వు నా దగ్గర చాలా విషయాలు దాచిపెట్టావు కదా. ఆ రోజు నేను విక్రమార్క గారిని తీసుకుని వచ్చి నా హ్యాండ్సమ్ అంటూ నీకు పరిచయం చేశాను. నువ్వు అతనిని చూసిన మరుక్షణం షాక్లో అలా నిలబడిపోయావు. అప్పటి వరకు నడుస్తూ నా దగ్గరకు వస్తున్న నీ నడక ఒక్కసారిగా ఆగిపోయింది. అది కూడా నీ కాళ్ళని ఎవరో బందీ చేసినట్లుగా భారంగా మారిపోయింది. నేను అన్నీ గమనించాను. కానీ అప్పుడు ఉన్న సిచ్యువేషన్లో నేను పెద్దగా పట్టించుకోలేదు. ఎందుకంటే నేను నా హ్యాండ్సమ్ పక్కన ఉన్నాను. నా కళ్ళకి మనసుకు నచ్చిన హ్యాండ్సమ్ నా పక్కనే ఉన్నాడు అన్న ఆనందంలో ఉన్నాను. అందుకే పట్టించుకోలేదు. అప్పుడే పట్టించుకొని ఉంటే క్లియర్గా అప్పుడే నాకు అన్ని విషయాలు తెలిసిపోయి ఉండేవి. అప్పుడే నేను ఆ హ్యాండ్సమ్ కళ్ళల్లో నిన్ను చూసిన తర్వాత మెరుపుని గమనించాను. అప్పుడు నేను నీకు ఆ విషయం చెప్తే నువ్వు అదేదో నార్మల్గా జరిగి ఉంటుంది, నువ్వెందుకు ఇంతగా ఆలోచిస్తావు అన్నట్లుగా నా మాటలని కొట్టిపారేశావు. కానీ నేను అప్పుడు ఆ సిచ్యువేషన్లో ఆలోచించిన విషయం ఏమిటి అంటే, నువ్వు మీటింగ్ అయిపోయిన తర్వాత డైరెక్ట్గా నా దగ్గరకే వచ్చావు. ఎక్కడా కూడా నువ్వు మరో ప్లేస్కి వెళ్ళలేదు. కానీ నేను హోటల్ అంతా తిరుగుతూ నా హ్యాండ్సమ్ బయటకు వెళ్తుంటే చూసి అతడు రాను అంటున్న బలవంతంగా నీ దగ్గరకు లోపలికి తీసుకొని వచ్చాను. నువ్వు నా హ్యాండ్సమ్ని నేను చూపించక ముందు నువ్వు చూసే ఛాన్సే లేదు. కానీ అప్పుడు నేను అతని గురించి అడిగితే అతని పేరు విక్రమార్క జైవీర్ సింహ అని నాతో చెప్పావు. ఎలా చెప్పావు? ఇంతకు ముందు నీకు అతనితో పరిచయం లేకపోతే అతని పేరుని ఎలా చెప్పగలిగావు అని అడిగింది.
అబ్బా, ఇంత చిన్న లాజిక్ నేను ఎలా మిస్ అయ్యాను? ఆ రోజు ఏదో అబద్ధం చెప్పేశాను, కానీ ఈరోజు పావని ఇలా లాజిక్తో అడుగుతుంటే ఏం చెప్పాలో అర్థం కావటం లేదే అని మనసులో అనుకుంది హిరణ్య. ఏంటి హిరణ్య, ఇప్పుడు నేను అడుగుతుంటే నువ్వు నాకు ఏం అబద్ధం చెప్పాలా అని ఆలోచిస్తున్నావా? నీకు ఒక కొడుకు ఉన్నాడు, ఆ కొడుకు తండ్రి అని అడిగితే ప్లీజ్ అవన్నీ నా పర్సనల్స్, నువ్వు నన్ను అడగొద్దు, అడిగినా నేను చెప్పను అని చెప్పా. నాకు కూడా నిన్ను అడగాలి అనిపించలేదు. నీ పర్సనల్స్ గురించి అడిగి నిన్ను ఇబ్బంది పెట్టాలి నేను అనుకోలేదు. ఎందుకంటే అడిగితే నువ్వు ఇబ్బంది పడతావు అని అప్పుడు నాకు అర్థమయ్యింది. అందుకే నేను నిన్ను అడిగి ఇబ్బంది పెట్టాలి అనుకోలేదు, అడగలేదు. కానీ ఈరోజు ఎందుకో నీకు అన్నీ తెలిసి కూడా నోరు విప్పటం లేదేమో అనిపిస్తుంది. చెప్పు హిరణ్య, చెప్పు, నేను అడిగిన దానికి నీ సమాధానం ఏంటి? అప్పటికి కూడా హిరణ్య నోరు తెరవకుండా తలదించుకుని మౌనంగా ఉంది. ఏంటి హిరణ్య, ఆ రోజేమో అతనితో నా జీవితం ముడిపెడితే నా జీవితమే నాశనం అయిపోతుంది అన్నట్లుగా రెండు ముక్కల్లో అతని గురించి చాలా బ్యాడ్గా చెప్పేశా. కానీ ఎందుకు అలా చెప్పావు అని నేను తిరిగి నిన్ను అడిగితే మాత్రం ఏదో ఫ్యాంటసీ ఫిలాసఫీలు చెప్పేశావు. నేను కూడా ఆ టైంలో నమ్మేశాను. కానీ ఈరోజు ఇదిగో ఈ బ్లాగ్ చూసిన తర్వాత నాలో ఎన్నో రకాల అనుమానాలు పెరిగాయి. నిజానికి నాకు విక్రమార్క జైవీర్ సింహ గారు అంటే అభిమానం పదింతలు పెరిగింది. ఎందుకంటే వైశాలి ఫౌండేషన్ తరపున నేను చదువుకున్నాను. నేను చదువుకున్నాను అంటే దానికి కారణం వైశాలి ఫౌండేషన్. నా పేరెంట్స్కి నా చదువుకి మనీ పెట్టేంత స్తోమత ఉందా అంటే 50-50 ఛాన్సెస్ అని చెప్పవచ్చు. ఉన్నది నేను ఒక్కదానిని అయినా వెనక మాకు స్థిరాస్తులు ఏమీ లేవు. మాకు ఉన్నది ఒక్కటే కిరాణా షాప్. అది మొదట్లో బాగానే ఉండేది. కానీ ఆ తర్వాత ఈ డీమార్ట్, విజేత ఇలాంటి సూపర్ మార్కెట్లు వచ్చిన తర్వాత మా కిరాణా షాప్కి గిరాకీ బాగానే తగ్గిపోయింది. అంతగా లాభాలు కూడా రావటం లేదు. వచ్చే మనీ అక్కడికక్కడ సరిపోయాయి. కొంత మనీ నాన్న నా కోసం దాచిపెట్టారు. కానీ ఆ మనీ మా ఖర్చులకి పూర్తిగా సరిపోయే విధంగా ఉండేది కాదు. కానీ ఎప్పుడైతే వైశాలి ఫౌండేషన్ చదువుకోవాలి అని ఆశపడుతున్న పిల్లలకి వాళ్ళ చదువు కోసం కావలసిన మనీని డొనేట్ చేస్తుంది అని నాకు తెలిసిందో వెంటనే నేను కూడా అప్లై చేశాను. నా సర్టిఫికెట్స్ చూసిన వెంటనే నాకు మనీని స్పాన్సర్ చేశారు. అది కూడా రూపాయి 2 రూపాయలు కాదు, 4 సంవత్సరాలుగా నా ఇంజనీరింగ్ కంప్లీట్ అయిపోయేంత వరకు నాకు ఎంత మనీ అయితే అవసరమవుతాయో అంత మనీ ప్రతి నెల కూడా నా అకౌంట్లో పడుతూనే ఉన్నాయి. అలా నా అకౌంట్లో పడ్డ మనీతోనే నేను నా చదువు కొనసాగించాను.
అప్పటి నుంచి వైశాలి ఫౌండేషన్ ఎవరిది, ఎవరు దానిని రన్ చేస్తున్నారు అని తెలుసుకోవాలి అనుకున్నాను. కానీ తెలుసుకోలేకపోయాను. వైశాలి ఫౌండేషన్ చైర్మన్ గారు వైశాలి అనే లేడీ అనే ఇప్పటి వరకు అనుకుంటూ వచ్చాను. కానీ ఇదిగో ఈ బ్లాగ్స్ రిలీజ్ అవుతున్నప్పుడే తెలిసింది నాకు వైశాలి అనే పేరు మీద వైశాలి అనే లేడీ మనీ స్పాన్సర్ చేయటం లేదు, ఆమె పేరు మీద విక్రమార్క గారు ఇలా చేస్తున్నారు అని. అది కూడా తన తల్లి మీద తనకు ఉన్న అమితమైన ప్రేమను ఈ విధంగా ఎంతోమందికి జీవితాన్ని ఇస్తూ వాళ్ళందరూ జీవితం ఆనందంగా ఉంటే సంతోషపడుతూ ఉన్నాడు అని విక్రమార్క గురించి ఇలాంటి బ్లాగ్ రిలీజ్ అయినప్పుడు తెలిసి చాలా ఆనందపడ్డాను. అలానే ఆ విక్రమార్క గురించి చాలా గొప్పగా ఊహించుకున్నాను. ఇటువంటి వ్యక్తి మీడియా ముందుకు ఎందుకు రావటం లేదు అని నేను కూడా ఎన్నోసార్లు ఆలోచించాను. ఒక్కసారి, ఒకే ఒక్కసారి అతనిని చూడాలి అని కూడా నేను అనుకున్నాను. నిజానికి నా జీవిత ఆశయం కూడా విక్రమార్క జైవీర్ సింహ గారిని చూడటమే అని చెప్పవచ్చు. అటువంటి విక్రమార్కని చూసి నేను నా హ్యాండ్సమ్ అని పిలుస్తున్నాను, నేను అతడిని చూసిన వెంటనే ప్రేమిస్తున్నాను అని నీకు చెప్పితే అవన్నీ కూడా అతడి గురించి నీకు పూర్తిగా తెలిసి కూడా అతనికి నీకు మధ్య ఉన్న రిలేషన్ గురించి నాకు ఎందుకని చెప్పటం లేదు అని అడిగింది పావని. నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? నేను నీకు అబద్ధాలు చెప్పటం ఏంటి? అయినా నిన్న మనం చూసిన నీ హ్యాండ్సమే విక్రమార్క జైవీర్ సింహ, అదే నువ్వంటున్నావు కదా వైశాలి ఫౌండేషన్ ఓనర్ అని, అతనే ఇతను అని నాకు ఎలా తెలుస్తుంది? ఆల్రెడీ నిన్న చెప్పాను, అతన్ని ఎవరో పిలుస్తుంటే ఆ పేరు విని నీకు చెప్పాను అని. అంతకు మించి నాకేమీ తెలియదు అని తడబడుతూ చెప్పింది హిరణ్య. నీకే తెలుస్తుంది, ఎందుకంటే అతడి గురించి నీకు పూర్తిగా తెలుసు కాబట్టి. నేను అతడి గురించి నీకు ఎలా తెలుసు అని అనుకుంటూనే వచ్చాను. కానీ మీ ఇద్దరి కళ్ళల్లో కనిపించిన రియాక్షన్స్ గురించి మాత్రం నేను ఆలోచించలేదు. ఇప్పుడు ఆలోచిస్తుంటే నాకు మొత్తం క్లియర్గా అర్థమైపోతుంది. చెప్పు హిరణ్య, మీ ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్ ఏంటి? నేను ఏదీ కూడా తప్పుగా తీసుకోను, నీ గురించి నాకు తెలుసు కాబట్టి. నువ్వు నా కొడుకు అంటున్న సూర్యకి అలానే విక్రమార్కకి మధ్య ఉన్న రిలేషన్ ఏంటి? నువ్వు గమనించావో లేదో, నువ్వు కొడుకు అని చెప్తున్న ఆ సూర్య కళ్ళు, నా హ్యాండ్సమ్ అని పిలుస్తున్న ఆ విక్రమార్క కళ్ళు సేమ్ ఒక్కలానే ఉన్నాయి అని చెప్పింది పావని. నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? పిచ్చిగాని పట్టిందా ఏంటి? హ్యాండ్సమ్ హ్యాండ్సమ్ అంటూ ఆ హ్యాండ్సమ్ చుట్టూ తిరిగి అతడి పేరు విక్రమార్క అని తెలుసుకున్నాం. అలానే ఆ విక్రమార్క గురించి ఇదిగో ఈ బ్లాగ్ చూసి నన్ను నువ్వు ఇలా క్వశ్చన్ చేస్తున్నావా? నువ్వు అడిగే ఒక్క క్వశ్చన్కి కూడా నా దగ్గర సమాధానం లేదు. అయినా ఎవరో విక్రమార్క గురించి నన్ను అడిగితే నేను నీకు ఎలా సమాధానం చెప్తాను? ఆ బ్లాగ్ రాసింది ఎవరో నాకు తెలియదు.
నేనే రాసినట్లుగా నాతో చెప్తావేంటి? ఆ విక్రమార్క ఎవరో నాకు తెలియదు. నేను చెప్పింది నిజమే పావని అని హిరణ్య పావనిని నమ్మించాలి అని చూసింది. ఇప్పుడు నువ్వు చెప్పేవి అన్నీ ఆలోచిస్తుంటే నువ్వు నాకు అబద్ధం చెప్తున్నావు అని నాకు క్లియర్గా తెలిసిపోతుంది హిరణ్య. ఇంకా ఎందుకు నా ముందు నువ్వు నటించాలి అని చూస్తావు? ఇక నటించొద్దు, నటించాలి అని కూడా ఆలోచించొద్దు హిరణ్య. నిజం చెప్పు, నువ్వు నాకు చెప్పాలి. నేను నీకు ఒక ఫ్రెండ్ అనుకుంటే చెప్పు, అంతకు మించి నేను నిన్ను ఫోర్స్ చెయ్యను అని పావని అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే హిరణ్యకి ఏం చెయ్యాలో అర్థం కాక తల పట్టుకొని చైర్లో కూర్చుంది. అలేఖ్య హరీష్ని కలవటానికి అతని ఇంటికి వచ్చింది. అది కూడా ఈవినింగ్ 6 తన ఆఫీస్ టైం అయిపోయిన తర్వాత. అప్పుడే ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చాడు హరీష్. కానీ హరీష్ పేరెంట్స్ వాళ్ళ బంధువుల మ్యారేజ్ ఉండటంతో వెళ్ళారు. ఇంటిలో హరీష్ మాత్రమే ఉన్నాడు. కానీ ఆ విషయం అలేఖ్యకు తెలియదు. నార్మల్గా ఎప్పట్లా వాళ్ళను కలవటానికి వచ్చినట్లుగానే ఇప్పుడు కూడా అతడిని కలవటానికి ఆమె ఆ ఇంటికి వచ్చింది. ఆమెను చూసిన హరీష్ నవ్వుతూ ఆమెను పలకరించి కూర్చోవటానికి సోఫా చూపించి కాఫీ, టీ అని ఆఫర్ చేశాడు. ఏమీ వద్దు, నేను నార్మల్గా మిమ్మల్ని చూసి మాట్లాడాలి అనుకున్నాను. ఇంతకీ మీ పెళ్లి చూపులు, పెళ్ళి ఎంతవరకు వచ్చింది? ఎన్ని రోజుల్లో మీ పెళ్లి పెట్టుకున్నారు అని అడిగింది అలేఖ్య. ఈ విషయం గురించి నువ్వు నన్నేం అడుగుతావులే, ఎప్పుడు ఈ పెళ్లి ఆపేయాలా అని నేను అనుకుంటున్నాను. కానీ అమ్మ నాకు అటువంటి ఛాన్సే ఇవ్వటం లేదు. ఎన్ని అబద్ధాలు చెప్పి ఈ పెళ్లి ఆపేయాలి అని ట్రై చేస్తున్నా కూడా ఈ కుదరటం లేదు. వాటన్నిటినీ కూడా అమ్మ ఇట్టే ఈజీగా అర్థం చేసుకొని నేను చెప్పేవి అన్నీ అబద్ధాలు అని నా ముందే నిరూపించేస్తుంది. ఇక ఎలా ఈ పెళ్ళి ఆపాలో అర్థం కాక పిచ్చి పట్టినట్లు అవుతుంది అని అన్నాడు హరీష్. మీరేం మాట్లాడుతున్నారో నాకేం అర్థం కావటం లేదు. పెళ్ళి ఆపాలి అని మీరు ట్రై చేయటం ఏంటి అని అయోమయంగా అడిగింది అలేఖ్య. అయ్యో అలేఖ్య, నాకు ఒక 1 ఇయర్ లేదంటే 2 ఇయర్స్ గ్యాప్ తీసుకుని ఆ తర్వాత పెళ్లి చేసుకోవాలి అని ఉంది. ఇప్పుడే తొందరగా పెళ్లి చేసుకోవాలి అనే ఇంట్రెస్ట్ అయితే లేదు. అంతకు మించి నేను పెళ్లి చూపులకు వెళ్ళిన సిరి కూడా ఈ పెళ్లి మీద ఇంట్రెస్ట్ చూపించటం లేదు. అంటే మా ఇద్దరికి ఒకరిని ఒకరు పెళ్లి చేసుకునే ఇంట్రెస్ట్ అస్సలు లేదు అనుకో. అంటే తనకు కూడా ఈ పెళ్లి ఇష్టం లేదు. మేమిద్దరం కలిసి ఈ పెళ్లి ఆపాలి అని ఎన్ని రకాలుగా ట్రై చేస్తున్నా మా పేరెంట్స్ బలవంతంగా మా ఇద్దరికి పెళ్లి చేయాలి అని చూస్తున్నారు అని చెప్పాడు హరీష్. అంటే మీకు ఇప్పుడు ఈ పెళ్లి చూపులు, ఈ పెళ్ళి ఇష్టం లేదా అని తన మనసుకి ఆనందకర విషయం తెలియటంతో కళ్ళల్లో మెరుపులను నింపుకొని మరీ హరీష్ని అడిగింది అలేఖ్య.
అదే కదా నేను చెప్తుంది. ఎలా ఈ పెళ్ళిని ఆపాలో మా ఇద్దరికీ అర్థం కావటం లేదు. మా ఇద్దరి ఇళ్లల్లో కూడా ఈ పెళ్ళి ఆపటానికి ఎన్ని రకాల ప్రయత్నం చేయాలో అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నాం. కానీ అన్నీ రివర్స్ అవుతున్నాయి అని తలపట్టుకొని చెప్పాడు. నేను ఒక ఐడియా చెప్తాను, మరి మీరు ఆ ఐడియా ఫాలో అవుతారా అని అడిగింది అలేఖ్య. నిజంగానా? నిజంగానే నువ్వు నాకు ఐడియా చెప్తావా అని చాలా ఇంట్రెస్టింగ్గా అడిగాడు. ఎలాగైనా సరే తన పెళ్ళి ఆపేయాలి అన్న ఆత్రంలో ఉన్న హరీష్. అవును హరీష్ గారు, నిజంగానే నేను మీకు ఐడియా చెప్తాను. సింపుల్ అండి. ఇప్పుడు ఆంటీ ఎక్కడున్నారు అని అడిగింది అలేఖ్య. ఫ్యామిలీ ఫంక్షన్ ఉంటే వెళ్ళింది. నాకు తెలిసి ఇంకొక 10-20 మినిట్స్లో ఇంటికి వచ్చేస్తారు. అయినా నువ్వేంటి ఐడియా చెప్పమంటే ఐడియా ఏమీ చెప్పకుండా అమ్మ గురించి అడుగుతావేంటి అని అయోమయంగా అడిగాడు హరీష్. అక్కడికే అక్కడికే వస్తున్నాను హరీష్ గారు. నేను చెప్పే ఐడియా చాలా సింపుల్. మీకు ఈ పెళ్ళి ఇష్టం లేదు. ఆ విషయం మీ పేరెంట్స్కి చెప్తే ఒప్పుకోవటం లేదు. కారణం అడుగుతున్నారు. మీరు ఏ కారణం చెప్పలేకపోతున్నారు. ఒకవేళ చెప్పినా కూడా ఆ కారణం మీ పేరెంట్స్కి సాటిస్ఫాక్షన్గా అనిపించటం లేదు. దానికి నా దగ్గర ఒక్కటే సొల్యూషన్ ఉంది. అది ఏంటి అంటే, నన్ను అర్థమవుతుందా మీకు? నన్ను ప్రేమిస్తున్నాను అని మీరు ఆంటీకి చెప్పేసేయండి. మీ ప్రాబ్లమ్స్ అన్నింటికీ కూడా సొల్యూషన్ దొరికేసినట్లే అని అన్నది. ఏంటేంటేంటి అని అప్పటి వరకు ఆత్రంగా ఆమె చెప్తున్నది ఇంట్రెస్టింగ్గా వింటూ ఉన్నవాడు కాస్త గాలి తీసిన బెలూన్లా అయిపోయి, నేను నిన్ను ప్రేమిస్తున్నట్లు ఇంట్లో చెప్పాలా? అప్పుడు నా సిచ్యువేషన్ నూతిలో నుంచి పొయ్యిలో పడ్డట్లుగా మారిపోతుంది. ఇంత దారుణమైన ఐడియా ఎవరైనా ఇస్తారా అని అలేఖ్యను అడిగాడు. అబ్బా కాదండి, నేను చెప్పినట్లు చేయండి. ఖచ్చితంగా మీరు అనుకున్నట్లుగా 1 year marriage ఆగిపోయే విధంగా చేసే బాధ్యత నాది అని చాలా కాన్ఫిడెంట్గా చెప్పింది అలేఖ్య. మరి 1 year తర్వాత సిచ్యువేషన్ ఏంటి అని హరీష్ అలేఖ్యని అడుగుతుంటే, సింపుల్, నన్ను పెళ్లి చేసుకోండి పని అయిపోతుంది అని నవ్వుతూ అలేఖ్య చెప్తున్నప్పుడే హరీష్ పేరెంట్స్ ధరణి, ధనుంజయ్ ఇద్దరూ లోపలికి రావటం చూసి అప్పటి వరకు దగ్గర దగ్గరగా కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్న వాళ్ళిద్దరూ కాస్త దూరం జరిగి కూర్చున్నారు. ధరణి అలేఖ్యని చూసి నవ్వుతూ, ఎప్పుడు వచ్చావు అలేఖ్య అని అడిగింది. ఇప్పుడే ఆంటీ, నేను ఇలా వచ్చి కూర్చున్నానో లేదో మీరు ఇలా వచ్చేశారు. ఏదో ఫ్యామిలీ ఫంక్షన్స్కి వెళ్ళారు అని హరీష్ గారు చెప్పారు. ఫంక్షన్ బాగా జరిగిందా అని నవ్వుతూ అడిగింది.
అవునమ్మా, బంధువుల పెళ్ళి ఉంటే వెళ్ళి వస్తున్నాము. హరీష్ని రమ్మంటే అక్కడ ఉన్న బంధువులందరూ ఎక్కడ వీడి పెళ్లి గురించి అడుగుతారు ఏమో అని వీడు ఇంటిలో నుంచి బయటకు రానే రానన్నాడు. వీడిని పెళ్లి చేసుకోమంటే చేసుకోవటం లేదు అని ధరణి తన మాటలను కంప్లీట్ చెయ్యకముందే, అమ్మా నాకు సిరిని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు అని డైరెక్ట్గా చెప్పేశాడు హరీష్. నాకు తెలుసురా, నువ్వు ఇదిగో ఇలాంటి మాట చెప్తావు అని నాకు ఎప్పటి నుంచో తెలుసు. అయినా సరే నీ మాట నేను నమ్మను. నువ్వు చెప్పే అబద్ధాలు నమ్మాలి అని నేను అనుకోవటం లేదు. నీకు పెళ్ళి ఇష్టం ఉన్నా లేకపోయినా సరే ఈ పెళ్ళి మాత్రం ఖచ్చితంగా జరిగి తీరుతుంది, మేము జరిపించి తీరుతాము అని నొక్కి వక్కాడించింది ధరణి. అమ్మ, నేను సిరిని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు అని చెప్తుంది. అలేఖ్యను ప్రేమిస్తున్నాను, అందుకే సిరితో పెళ్లి నాకు ఇష్టం లేదు అని చెప్తున్నాను. అలేఖ్యను ప్రేమిస్తూ సిరిని ఎలా పెళ్లి చేసుకోగలను? నేను మీకు ముందే ఈ విషయం చెప్పాలి అనుకున్నాను, కానీ నేను నా మనసులో ఉన్న ప్రేమ గురించి ఇప్పటి వరకు అలేఖ్యకే చెప్పలేదు. చెప్తే ఎక్కడ తను కాదు అంటుంది ఏమో అనే భయం. ఇదిగో ఇప్పుడు తను నా ముందే ఉంది. ఇక నా మనసులో ఉన్నది ఏంటి అనేది నేనే మీ ముందే తనకి చెప్పేస్తున్నాను. తను నా ప్రేమని ఒప్పుకుంటే ఇప్పుడు ఈ క్షణమే మీరు చెప్పినట్లుగానే నేను తన మెడలో తాళి కట్టేస్తాను. తన మనసులో ఏముందో మీరే అడిగి తెలుసుకోండి, నేను మాత్రం ఫోర్స్ చెయ్యను అని అన్నాడు హరీష్. అయ్యో హరీష్ గారు, మీరు మన స్క్రిప్ట్ని మార్చి చెప్తున్నారు అని పక్క నుండి అలేఖ్య అంటున్నా కూడా హరీష్ ఆ మాటలని పట్టించుకోలేదు. తను చెప్పాలి అనుకున్నది తన పేరెంట్స్కి చెప్పేశాడు. రేయ్, నువ్వు ఈ పెళ్ళి తప్పించుకోవటానికి ఇలా అలేఖ్యను ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అని అబద్ధం చెప్తున్నావు కదా అని హరీష్ తండ్రి ధనుంజయ్ హరీష్ని అడిగారు.